తెలంగాణ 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 జాగృష్టి జనం బాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో మరి పర్యటిస్తా ఉన్నాము రంగారెడ్డి జిల్లాలో పొద్దు నుండి పల్లి చేరెల్లా రాజేందర్ నగర్ చూసుకుంటూ ఇక్కడికి షాద్ నగర్ రావడం జరిగింది మరి షాద్ నగర్ హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు విని మరి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకుందామని రావడం జరిగింది ప్రధానంగా ఇక్కడ వంద పడకలు కట్టుకోవాలన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఎన్ని సంవత్సరాలైనా ఇంతవరకు వంద పడకల హాస్పిటల్ పూర్తయినా అక్కడ ఫిఫ్టీ అయినటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఎక్కడికక్కడ పెచ్చి లూడిపోయి పేషెంట్లను పెడితే వాళ్ళ మీద ఎడబడుతుందో అనేటటువంటి పరిస్థితి కొంచెం వాహన కూడా అన్ని ఫ్లోర్స్లలో ఉరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఎట్ ద సేమ్ టైం ఈ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్లో అరకొర వసతులతో తక్కువ స్టాఫ్ తో కూడా మెడికల్ సిబ్బంది అందరూ కూడా సేవలు అందించడం అనేది నిజంగా వాళ్ళందరూ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను స్టాఫ్ నర్సులు ఇరవై ఎనిమిది మంది ఉన్నారు కానీ పన్నెండు మందే ఉన్నారు అయినా సరే గైనకాలజిస్టులు ఆరు మంది ఉన్నారు ఒకటే ఒక డాక్టర్ ఉన్నారు అయినా సరే పోయిన నెల నూట ఒక డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసింద్రం వాళ్ళ మీద స్ట్రెయిన్ ఎక్కువైతున్నటువంటి సందర్భాన్ని నేను గమనిస్తాను ఉన్నాను అట్ ద సేమ్ టైం ప్రభుత్వ వైద్యులకైనా అధికారులకైనా నేను సూచన చేసేది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటటువంటిది చాలా పేద పేదవాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం కన్సర్న్తోని కొంచెం ప్రేమతో వారిని ట్రీట్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది ఇక్కడ అందరు కూడా చెప్తున్నటువంటి విషయం ఇగో మరి ప్రభుత్వ హాస్పిటల్ గురించి మొత్తం ఆలోచించుకుంటే శానిటేషన్ సిబ్బంది కావచ్చు కేర్ టేకర్స్ కావచ్చు వీళ్ళందరినీ కూడా ప్రైవేట్ గా మనం తీసుకోవడం జరుగుతుంది వీళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్ నుంచి తీసుకుంటే వీళ్ళెవ్వరికీ కూడా జీతాలు సరిగ్గా లేనటువంటి పరిస్థితి రాకపోతే జీతాలు మూడు మూడు నెలలు రానటువంటి పరిస్థితి సో రకరకాల ఇబ్బందులు ఉన్నాయి ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండర్ ఉంటుందో అది కూడా వస్తలేదు సో దాంతో మందులు కొనాలన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి సో ఇక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్ లాగానే ఆరోగ్యశ్రీ మీద డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ చేసినటువంటి ఆపరేషన్స్ వచ్చే డబ్బుల్నే వైద్యులే రొటేషన్ చేసుకునేటటువంటి పరిస్థితులు చెప్తే డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక శ్రద్ద కనబట్టం లేదు నేను రెండే విషయాలు డిమాండ్ చేస్తా ఉన్నా ఒకటి వంద పడకల హాస్పిటల్ భరిత పూర్తి చేసి అక్కడికి షిఫ్ట్ చేయాలి ఈ బిల్డింగ్ పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రెండు ఈ రెండు కలిపి వాడుకున్నా కూడా సరిపడేంత మంది పేషెంట్స్ ఉన్నారు చాలా స్ట్రెయిన్ అవుతున్నది కాబట్టి స్టాఫ్ ని తొందరగా పెంచాలి అది నర్సెస్ అయినా మెయిల్ నర్సెస్ అయినా డాక్టర్స్ అయినా ముఖ్యంగా గైనకాలజిస్ట్ అయినా కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి అదే అదేవిధంగా పేషెంట్స్ తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఏదైతే క్రితం ప్రభుత్వం ఇచ్చినటువంటి కేసీఆర్ కిట్ ఉందో నెలకు వెయ్యి రూపాయల డబ్బు ఉందో అది ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది అందరూ కూడా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తా ఉన్నాం ప్రభుత్వ ఆసుపత్రి అనేటటువంటిది ఏదో మనం వేసే శిక్షగా ఒక బాధ్యతగా మనం చేయాలన్న విషయం ప్రభుత్వాన్ని కోరుతూ ఇది మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే ముఖ్యమంత్రి జిల్లా అని మనం అనుకుంటాం కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి ధరిత హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ ఓపెన్ చేయాలి డాక్టర్స్ నింపాలి పేషెన్స్ ఆదుకోవాలని చెబుతా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ మా పర్యటన ఇంకా కొనసాగుతూ ఉంది కాబట్టి అన్ని కూడా కలిపి రేపు మళ్ళీ ఒకసారి ప్రతి ఇంట్లో ప్రతి నియోజకవర్గం సంబంధించిన అంశాన్ని కూడా చెప్తాం మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు జై తెలంగాణ రాష్ట్ర ముప్పై మూడు జిల్లాలలో ప్రస్తుతం ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు తెలుసుకోవడానికి అదే విధంగా చాలా సమస్యలు అపరిష్తంగా ఉన్నాయి వాటి గురించి ఆలోచన చేయడానికి వెళ్తా ఉదాహరణకి అలా మేము పోయినాం నలభై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే నివాసం ప్రతి గవర్నమెంట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ప్రతి గవర్నమెంట్ వాళ్ళకి ఇల్లు పట్టాలు సమా వాగ్దానం చేసింది రాజేంద్ర నగర్ కానీ ఇంతవరకు ఎవరికి చేయలేదు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఇస్తే మన సమస్య పరిష్కారం కానీ అది ఎందుకో జరగదు ఇంకా నుంచి మంత్రులైన వాళ్ళు మరి అయినా కూడా కాబట్టి అట్లాంటి సమస్యలు జాగృతి చేయకడం ప్రజలకు కొంత ఎంతో కొంత తెలుసుకోవాలనే ఉద్దేశం పనిచేస్తా ఉంది

ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवाल वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन